హలో ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ మేము కూడా చాలా చాలా బాగున్నాము. Welcome to Deepti Priya vlogs. ఈసారి అయితే మాకు పొంగల్ ఫెస్టివల్ లేదండి. ఇంట్లో పిల్లలు అందరూ ఉన్నాం కదా, సరదాగా కాసేపు మా ఊరికి దగ్గరలో ఉన్న తాటిపూడి reservoir అయితే వెళ్ళాము. సో అక్కడికైతే మొత్తం ఫ్యామిలీ అందరూ బైక్స్ మీద వెళ్ళామండి. సో యాక్చువల్గా మనకి రోడ్ అయితే కొంచెం స్పేషియస్, అంత హెవీ ట్రాఫిక్ అయితే లేదు. సో అరౌండ్ 2:30కి అట్లా స్టార్ట్ అయ్యాము ఆఫ్టర్నూను. సో అందుకని పిల్లల్ని తీసుకొని బైక్స్ మీద అయితే వెళ్ళిపోయాము. అండ్ ఇది కూడా ఎక్కువ డిస్టెన్స్ అయితే కాదండి, కొంచెం మనకి లాంగ్ వెళ్ళిన తర్వాత కట్ తీసుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది రోడ్ ఏంటంటే మనకి విశాఖపట్నం అరకు రోడ్డు ఉంటుంది. వయా మనకి తాటిపూడి reservoir అంతా కూడా మనకి వస్తూ ఉంటాయి. చాలామంది టూరిస్ట్ అయితే ఇక్కడికి విజిట్ చేస్తూ ఉంటారండి. సో ఫస్ట్ అయితే మనం అక్కడికి వెళ్ళిపోదాం. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఎటు చూసినా మీకు కొండలు, గ్రీనరీ, సీనరీ, మంచి పొలాలు, ఎంత బాగుంటుందంటే సీజన్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. రైనీ, సమ్మర్, అలాగే వింటర్ కూడా. మనకి ఈవినింగ్ 4 అయ్యేసరికి సీజన్ అనేది ఎట్లా అంటే చేంజ్ అయిపోతుందండి. మనకి ఈ చక్కగా చల్లగాలి వస్తుంది, వర్షాలు వస్తాయి. నాకైతే చాలా ఇష్టం. సో పెళ్ళైన కొత్తలో ఒకసారి అయితే వెళ్ళానండి నేను ఈ తాటిపూడి reservoir. అప్పుడైతే నాకు అంత ఐడియా లేదు, జస్ట్ వెళ్ళి వచ్చేసాము. ఇప్పుడు మళ్ళీ ఇది సెకండ్ టైం వెళ్ళటము. ఇప్పుడైతే కొంచెం ఏదో రినోవేషన్స్ అవి చేశారు, కొంచెం లైక్ టూరిస్ట్ స్పాట్ కింద దాన్ని కన్వర్ట్ చేశారు. బోట్ రైడ్స్ అవి పెట్టారు అని అన్నారు. సో ఓకే చూద్దాము ఎలా ఉందా ఏంటని. అండ్ పిల్లలు కూడా అయితే ఉన్నారు కదా, ఈసారి ఫెస్టివల్ కూడా సెలబ్రేట్ చేసుకోలేదు కదా, సో అందుకని అయితే జస్ట్ టైం స్పెండ్ చేయడానికి ఫ్యామిలీతో అయితే అట్లా వెళ్ళామండి. మీకు ఈ రైట్ సైడ్లో కనిపించేదంతా నవోదయ స్కూల్ అండి. నవోదయ స్కూల్ మనకి విజయనగరం రీజియన్లో వచ్చేది. పెద్దదేనండి స్కూల్ కూడా. మనకి క్యాంటీన్ అన్నీ మొత్తం నవోదయ అంటే అన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి కదా. సో అది మనకి తాటిపూడి వెళ్ళే వేలోనే ఉంటుంది రైట్ సైడ్లో. Rajahmundry to Vizianagaram bypass road. So ఇట్లా మనకి కొంచెం దూరం వెళ్ళిపోతే ఒక 3-4 కిలోమీటర్స్ మనకి reservoir అయితే వచ్చేస్తుంది. సో ఇట్లా మనకి లెఫ్ట్ తీసుకొని వెళ్తూ ఉండాలి.
ఇక్కడైతే చాలా షూటింగ్స్ అవి కూడా జరుగుతూ ఉంటాయండి. చాలామంది అయితే వచ్చి చక్కగా ఫొటోస్ తీసుకుంటారు. లైక్ ప్రీ వెడ్డింగ్ ఇట్లాంటి వెడ్డింగ్ షూట్స్ అవి కూడా తీసుకుంటూ ఉంటారు. అండ్ వ్యూ అయితే డైరెక్ట్గా చూడాలి, చాలా బాగుంటుంది. మనకి ఇది యాక్చువల్గా ఈ తాటిపూడి reservoir ఈ వాటర్ అంతా కూడా మొత్తం ఈ డౌన్ ఏరియాస్కి, ఈ సరౌండింగ్ ఏరియాస్కి అంతా ఇదే వాటర్ అయితే సప్లై అవుతూ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ఒక గేట్ అయితే లిఫ్ట్ చేస్తుంది, వాటర్ అంతా కూడా మనకి ఫ్లో అవుతుంది చూసారా. ఈ వాటర్ యాక్చువల్గా గోస్తనీ రివర్ అనే ఒక రివర్ నుంచి మనకి ఇక్కడ ఫ్లో అవుతూ ఉంటుంది. అది యాక్చువల్గా బొర్రా కేవ్స్ నుంచి వస్తూ ఉంటుంది. మనకి అరకు బొర్రా కేవ్స్ ఉన్నాయి కదండి, అక్కడి నుంచి అయితే ఆ రివర్ అనేది ఫ్లో అవుతూ వాటర్ అనేది ఇక్కడ మనకి స్టోరేజ్ అనేది ఉంటుంది ఆ రిజర్వాయర్. సో ఆ డ్యామ్లో వాటర్ అంతా మనకి ఎట్లాగా గేట్స్ నుంచి కింద డౌన్ ఏరియాస్కి అంతా కూడా సప్లై చేస్తూ ఉంటారు. అవుట్ఫ్లో అనేది అవుతుంది. చూసారా, రోడ్ అంతా ఫుల్ వెహికల్స్ అయితే ఉన్నాయి. యూజువల్గా అయితే మనకి ఇంత క్రౌడ్ అయితే ఉండదు. ఇది ఫెస్టివల్ హాలిడే సీజన్ కదండి. సో ఆ టైంలో అయితే మనకి ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం ఈ డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా ఫుల్ వ్యూ ఎంత బాగుందో, సరౌండింగ్స్ మొత్తం కూడా ఎటు చూసినా కొండలే కనిపిస్తాయండి. సో ఇక్కడైతే మనకి బోట్ రైడ్స్ అన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. సో మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోట్ రైడింగ్ అయితే మీరు తప్పకుండా చేయండి ఇక్కడికి ఎప్పుడైనా వచ్చినప్పుడు. జనరల్గా అరకు వెళ్ళే ప్రతి టూరిస్ట్ కూడా ఈ ప్లేస్ అయితే విజిట్ చేస్తారండి. సో చూసారా లోపలికి అయితే వచ్చేసాము. ఎంత క్రౌడ్ ఉన్నారో చూసారా. ఆల్రెడీ బోటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అందరూ అయితే మంచి సీనరీ వ్యూస్ ఎంజాయ్ చేస్తున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము కూడా ఇక్కడైతే నించొని చూస్తూ ఉన్నామండి వాటరు. నిజంగా నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇట్లా లేదండి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వాల్స్ అవి కూడా వీళ్ళైతే ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు. అప్పుడైతే ఇంత అలా లేదు, అసలు ఈ లోపల వరకు అంత ఎలో కూడా లేదు. ఇప్పుడైతే బాగా అంతా చేశారు. లైక్ ఒక టూరిస్ట్ స్పాట్ కింద దీన్ని మొత్తం కూడా రెనోవేట్ చేశారు.
సో అక్కడి నుంచి పక్కనైతే స్టెప్స్ ఉన్నాయండి. అక్కడి నుంచి పైన ఒక ఆఫీస్ ఉంది, reservoir వాళ్ళది ఆఫీస్. అక్కడైతే కూర్చొని సీనరీ అంతా మొత్తం అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఫొటోస్ అయితే తీసుకున్నాము. యాక్చువల్ బోట్ రైడింగ్ చేద్దాం అనుకున్నామండి, బట్ యాక్చువల్గా ఏంటంటే చాలా క్రౌడ్ ఉండటం వల్ల మొత్తం ఫుల్ అయిపోయిందంట. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే టైం పడుతుందండి, వెయిట్ చేయమన్నారు. సో పిల్లలతో అయితే అంత కష్టమండి. మళ్ళీ మనం బిఫోర్ 5 o'clockకి రిటర్న్ అయిపోవాలి, ఎందుకంటే ఫుల్ ఫాగ్ అయితే స్టార్ట్ అవుతుందండి, ఇంకా అసలు ఉండలేము. మేమేమో నార్మల్గా వచ్చేసాం, జర్కిన్స్ అవి కూడా లేవు. సో అందుకని ఈసారి అయితే బోటింగ్ అది వద్దులే, ఆల్రెడీ చేసున్నాం కదా ఇంతకుముందు వేరే వేరే ప్లేసెస్లో అని లైట్ తీసుకున్నాము. మా పిల్లలైతే మా పిల్లల కంటే మా పాప అయితే అబ్బబ్బబ్బబ్బా ఇంకా ఒకటే నస, బోటింగ్ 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 అంటూ. బట్ ఏదో ఒకటి తనకి అక్కడ పోలీసు ఒక ఆయన పోలీసు ఉన్నారు, ఆ పోలీస్ అంకుల్ చూపించి అక్కడి నుంచి అయితే మేము ఎస్కేప్ అయిపోయాము. సో ఇక్కడైతే చూడండి మా అత్తయ్య, తను మా కో సిస్టరు, వాళ్ళిద్దరు పిల్లలు, మా పాప. అక్కడైతే కూర్చున్నాము. మా బావగారు అయితే టికెట్స్ కోసం అయితే ట్రై చేశారు కానీ బట్ అవ్వలేదు అప్పుడు. సో ఇంకైతే బయటకు వచ్చేసామండి. అక్కడైతే ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. సో అవైతే అందరం ఒక్కొక్కటి తీసుకొని ఎంజాయ్ చేసాము. తర్వాత కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాము. బ్యాక్గ్రౌండ్ మనకి సీనరీ కానీ ఓవరాల్ వ్యూ అయితే చాలా బాగుందండి. తప్పకుండా రండి ఎవరికైనా పాసిబిలిటీ ఉంటే. మనకి ఈ వింటర్ సీజన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో అట్లాగా ఫొటోస్ అయితే తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయామండి. ఇలాంటి ప్రకృతి అందాలు ఇంకా చాలా ఉన్నాయి. Stay tune to my channel.
ఇంకా అలా వెళ్తూ ఉండగా అయితే మాకు ఒక బ్యూటిఫుల్ సీనరీ లొకేషన్ అయితే కనిపించిందండి. చాలా బాగుంది అది. నిజంగా ఒక షూటింగ్ స్పాట్, ఒక షూటింగ్ ఏరియా లాగా అనిపించింది. సో ఫస్ట్ అయితే వెంటనే అయితే ఆ ప్లేస్కి వెళ్ళిపోయాము. చక్కగా కాసేపు అయితే ఫొటోస్ చూసాము. నేనైతే కాసేపు అయితే రీసెర్చ్ కూడా చేశాను, అది ఏం ప్లాంట్, అది అసలు ఏం ఫామ్, ఏముంటుంది, ఏమొస్తుంది అని. సో అవి యాక్చువల్గా ఏంటంటే ఇంగ్లీష్లో క్రొటాలారియా పల్లిడా అనే ఒక ఫ్యామిలీకి రిలేటెడ్ ప్లాంట్స్ అండి అవి. అదంతా కూడా మనకి తెలుగులో జనుములు అని అంటారంట. సో అవైతే వాటికి వచ్చిన అవి సీడ్స్ అండి. వాటిల్లో మనకైతే సెసిమి నువ్వుల గింజలు లాంటి సీడ్స్ అయితే ఉన్నాయి. ఇవి ఇంకా డ్రై అయిపోయిన తర్వాత దాన్ని మల్టీపర్పస్ అయితే యూస్ చేస్తారంట. మనకి ఇక్కడ ఇవి చాలా ఏరియాస్లో ఇవి కనిపించవు. కొన్ని కొన్ని ఏరియాస్లో ఇవైతే వీళ్ళు సాగు చేసుకుంటా ఉన్నారు. కల్టివేషన్ అయితే జరుగుతూ ఉంది. చాలా బాగుందండి. అందరూ మా పాప వాళ్ళు, మా పిల్లలు కూడా భలే ఎంజాయ్ చేశారు. సీడ్స్ చూసారా ఎలా ఉన్నాయో, సెసమి సీడ్స్ లాగా ఉన్నాయి. సో ఇవైతే కాసేపు అయితే మేము అందరూ ఎంజాయ్ చేసాము. ప్రకృతి అందాలంటే నిజంగా అద్భుతాలేనండి. చూడండి ఎంత బాగుందంటే అందరం కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఫొటోస్ అయితే తీసుకుంటా ఉన్నాము. నిజంగా మీరు ఎప్పుడైనా ఇట్లాంటి ప్లేసెస్ అయితే విజిట్ చేశారండి? అనుకోకుండా మార్గ మధ్యంలో ఎటువంటి ప్రకృతి అందాలు అయితే ఎప్పుడైనా మీరు ఆస్వాదించారా? తప్పకుండా చెప్పండి. చూడండి మేమైతే మా తిప్పలు ఫొటోస్ కోసం. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.